అడవి అంటే ఏమిటని చెప్పారు? విషయములు. చూశారా? విషయాసక్తి, విషయ లోలుడువి కాకు. కానీ మన ఇంద్రియములన్నీ బహిర్ముఖములుగా ఉండి లోకాన్ని చూస్తున్నాయి, లోకంలోని విషయాలను చూస్తున్నాయి. చూడు, అవి ఎంతవరకు నీకు ఉపయోగము అంతవరకు ఉపయోగించు. అందుకని కళ్ళు ఉండటం తప్పు కాదు, కళ్ళు చూడటం తప్పు కాదు, ఉండని చూడని, కానీ దాన్ని నువ్వు రియాక్ట్ అవ్వకు, కామెంట్ చెయ్యకు, దానిని ఆశపడకు, లేక ద్వేషించకు. మనకేమవుతుందంటే విషయాలతోటి కొంచెం కొంచెం సంబంధం కాంటాక్ట్ అయినప్పుడు ఏదైనా రాగపడతాము లేక ద్వేషపడతాము. ఈ రాగద్వేషాలే కదా main offshoots of this mind. మనస్సు అంటే ఏమిటని.